నాదంటే అంటేసుకున్నా సరే. So basically, technically, logically, practically, colourfully, housefully, it's a blockbuster Pongal. So first of all a big thanks to Telugu ప్రేక్షకులందరికీ. నా లైఫ్లో ఈరోజు నేను విట్నెస్ చేసిన ఒక షాకింగ్ ఎలిమెంట్ ఏంటంటే, ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల షోకి, అంటే బెనిఫిట్ షో అంటాం. బెనిఫిట్ షో అంటే జనరల్గా ఫ్యాన్స్, యూత్ ఇలా వెళ్తూ ఉంటారు. ఫస్ట్ టైం నాలుగున్నర నాలుగున్నర గంటల షోలు కూడా ఫ్యామిలీ ఆడియన్స్, లేడీస్ అందరూ వచ్చి సినిమా చూశారు. That is the biggest biggest achievement మాకు ఈ సినిమా ద్వారా. సో నేను కూడా ఎయిట్ ఓ క్లాక్కి భ్రమరాంబకి వెళ్తే, నేను కూడా ఎయిట్ ఓ క్లాక్కి ఫ్యామిలీస్ తక్కువ ఉంటారు అనుకుని వెళ్తే మొత్తం ప్యాక్డ్ ఫ్యామిలీస్ అందరూ అలా వాళ్ళ మధ్యలో నడుచుకుంటూ వెళ్తుంటే వాళ్ళందరూ అలా పలకరిస్తూ ఉంటే చాలా ఎఫెక్షనేట్గా అనిపించింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత పెద్ద సక్సెస్ని మాకు ఇచ్చినందుకు ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks. And ఈ జర్నీ సంక్రాంతికి వస్తున్నాం అని ఒక టైటిల్ పెట్టిన దగ్గర నుంచి మీతో ఒక కనెక్షన్ వచ్చింది. అండ్ డిసెంబర్ నుంచి గోదావరి గట్టు సాంగ్ రిలీజ్ చేసాం. అక్కడ నుంచి ఒకటొకటి ఒక్కొక్కటి ప్రమోషనల్ యాక్టివిటీస్ మీ అందరికీ ఎంతో దగ్గర అవుతూ దగ్గర అవుతూ వచ్చి the biggest opening తీసుకున్నాం. అది ఎంతో ఏంటో కూడా మాకే అంతు చిక్కట్లేదు, రేపు మార్నింగ్ చెప్తారు అఫీషియల్గా. సో బిగ్గెస్ట్ ఓపెనింగ్ అండ్ ఇంకా ఈ రోజు రేపు ఎల్లుండి పండగ రోజులు ఇంకా it's going to be huge. And ప్రస్తుతానికైతే ఒకటే మాట, గూస్ బంప్స్ కేశవా.
అంతే. Thank you, thank you. మళ్ళీ మళ్ళీ రేపు సక్సెస్ మీట్లు, thanks మీట్లు ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ప్రెస్ మీట్ మాత్రం మీ అందరికీ మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి తెలుగు ప్రేక్షకులందరికీ వచ్చాం. అండ్ చూడని వాళ్ళందరూ ఆల్రెడీ టాక్ మీ అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉంది. అందరూ ఇంట్లో మీ పేరెంట్స్ తోటి, పిల్లలతోటి, అక్క, అమ్మ, నాన్న అందరూ మీ రిలేటివ్స్ అందరితోటి కలిసి ఒక జాయ్ఫుల్గా వెళ్ళి సినిమాలో ఎంజాయ్ చేసి వస్తారు. సో don't miss సంక్రాంతికి వస్తున్నాం. జస్ట్ గో ఫర్ థియేటర్స్, థియేటర్స్కి వెళ్ళండి, మీరు మంచిగా ఎంజాయ్ చేసి బయటకు వస్తారు. Thank you.
Yeah, ముందు అందరికీ ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ, నిన్నటి నుంచే మాకు ఈ సినిమా వైబ్స్ అర్థమవుతున్నాయి. ఆ, ఆ, నిన్న ఒక్కొక్క థియేటర్స్లో సెవెన్ ఓ క్లాక్ షోస్కి యాడ్ చేస్తున్నాము, ఫుల్స్ ఉన్నాయి అన్నప్పుడే ఈ సినిమాకు ఒక ఆడియన్స్లో is big vibe వచ్చేసింది. ఈ సినిమా చూసేయాలని ఫిక్స్ అయిపోయారని. అలా ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఫస్ట్ యుఎస్లో పడ్డాయి షోస్, అలాగే యూకోలో పడ్డాయి, యూకేలో పడ్డాయి, అక్కడి నుంచి ఫోన్స్. అంటే ఎప్పుడు మనం అంటాం Amalapuram to America, Anakapalli to Australia అని, సార్ రివర్స్, అమెరికా నుంచి అనకాపల్లి, ఆస్ట్రేలియా టు అమలాపురం. అన్ని షోస్ అయిపోయిన కొద్దీ బ్లాక్ బస్టర్ పొంగల్ సంక్రాంతికి వస్తున్నాం, బ్లాక్ బస్టర్ పొంగల్ ఓన్లీ సింగ్ సింగిల్ వర్డ్. ప్రసాద్లో, ఐమాక్స్లో బిగ్ స్క్రీన్లో అండ్ స్క్రీన్ త్రీలో మార్నింగ్ వెళ్ళి నేను చూసి అక్కడ తర్వాత మళ్ళీ సంధ్యాకి వెళ్ళాం. అంటే టూ అవర్స్ ట్వంటీ ఫోర్ మినిట్స్లో continue laughs. Very simple. F two అనేది is a blockbuster hit మా కాంబినేషన్లో, అందరి కాంబినేషన్లో. సో ఎఫ్ టూని అలా సింపుల్గా వన్ వీక్లో అలా దాటేసి ఈ సినిమా ఎక్కడ అద్భుతాలు ఆ, జరగటానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. Thank you Anil. And ఇంతకుముందు కూడా చెప్పాను అనిల్ గారికి అండ్ వెంకటేష్ గారికి అండ్ మా హీరోయిన్స్ అందరికీ బిగ్ thanks. మాకు అంటే వెయిటింగ్, నిజం చెప్పాలంటే ఎఫ్ టూ తర్వాత మొన్న నేను ఓపెన్గా ప్రెస్ మీట్లో చెప్పాను, లాస్ట్ ఫైవ్ ఇయర్ జర్నీలో మళ్ళీ ఎఫ్ టూ తర్వాత అంత కిక్యాస్ ఈరోజు వచ్చింది. సో it's a blast, అటు ఎంటర్టైన్మెంట్ కానీ ఇటు మ్యూజిక్ కానీ. సో ఈ Sankranti it's a blockbuster Sankranti for సంక్రాంతికి వస్తున్నాం చేసినందుకు మా అనిల్ డైరెక్టర్ అనిల్ గారికి, వెంకటేష్ గారికి అండ్ మా హీరోయిన్ టీం అందరికీ అండ్ ప్రేక్షకులందరికీ thank you. ఇంకా ముందు ముందు చాలా ఇందాక అనిల్ చెప్పినట్టు చాలా మాట్లాడాల్సి ఉన్నాయి, వెయిట్ చేస్తూ మాట్లాడుతూ వెళ్దాం. డే బై డే సినిమా ఎలా వెళ్తుందో చూసుకుంటూ మాట్లాడదాం. Thank you.
ఒక్కసారి నేను ఒక్క ముక్క చెప్పాను, ఇంకొకటి మిస్ అయ్యాను.
మిస్ అయ్యావా?
అండ్ ఎవరో చెప్పారు, అండ్ ఇంకొకటి మిస్ అయ్యాను, పొద్దున ఫోన్లో చెప్పారు, ఫ్యామిలీస్ అందరూ బండ్లు కట్టుకొని వస్తారంటే దానికి కారణం మా వెంకటేష్ గారని చెప్పారు.
ఎందుకంటే వెంకటేష్ గారికి ఫ్యామిలీస్లో ఉన్న పుల్ ఏంటో మనందరికీ తెలుసు. సో అది ఈసారి కరెక్ట్గా పొంగల్ కుదిరింది. So this is Venky sir Pongal, not only blockbuster Pongal. And అలాగే my big thanks to media, all digital platforms, all YouTube, అందరూ ఎవరైతే మా సినిమా ప్రమోషనల్ కంటెంట్స్ని, మా సినిమాకు సంబంధించిన అన్ని కంటెంట్స్ని చాలా హ్యూజ్గా తీసుకెళ్లారు. సో వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా thanks చెప్పుకుంటున్నాను. అండ్ అలాగే మా వంశీశేఖర్ వాయిస్ మనోజ్, thank you. ఎవరు వస్తారు?
అందరికీ నమస్కారం. ఆ, ముందుగా happy Sankranti to all of you, and I have to really thank the audience and fans. ఈ సంక్రాంతికి మా సంక్రాంతికి వస్తున్న సినిమాని ఇంత బాగా రిసీవ్ చేసినందుకు నిజంగా మనస్ఫూర్తిగా అందరికీ thank you. And especially it gives a lot of happiness when when we do a good family film and everybody so happy coming to the theatres. వాళ్ళ ఫేసెస్లో లౌడ్ రావట్లేదమ్మా, లేదు, వాళ్ళ ఫేస్లో ఆనందం చూస్తే you know that is a very different kind of emotion. And ఎక్కడ ఎవ్రీ థియేటర్లో getting some fantastic response from the theatres, and చాలా జెన్యున్గా ఉంది all the reactions from everybody. So when it's so genuine, it's really a good feeling for the whole production house and the whole team. And మేము బిగినింగ్ నుంచి uh, ఒక మంచి ఫ్యామిలీ సినిమా ఇద్దామనే దీంతోనే దిగాము. సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పాం. అండ్ ఈరోజు వచ్చి ఆ, అదే రోజున రిలీజ్ చేసి ఆ, అంత పెద్ద హిట్ అయినందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. And I'm really happy that Anil gave another big, big blockbuster in my career and his career also, and another big hit for Dil Raju and uh, Sirish.
Jacket గురించి మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతావు కదా, డైలాగ్స్ అని గుర్తున్నాయి.
I'm really happy for the production team and uh, the whole uh, team uh, from Aishwarya and uh, Meenakshi and the whole star cast.
Six years back six
I'm really happy for all of them. Uh, so చాలా thanks అండి అందరికీ.
try చేయి, నువ్వు బాగుంటుంది. వీళ్ళని అడగలేదు.
హ్యాపీ సంక్రాంతి. మాకు ఇంతటి విజయానికి కారకులైన వెంకటేష్ గారికి, అనిల్ గారికి, మా హీరోయిన్స్ అందరికీ Thank you.
గట్టిగా గట్టిగా మాట్లాడాలి. Sound సౌండ్
sir ఇప్పుడు మాట్లాడండి సార్.
ఇంతటి విజయాన్ని ఇచ్చిన ఆంధ్ర తెలంగాణ ప్రేక్షకులు, ఆ, తెలుగు ప్రేక్షకులకు thank you, thank you very much.
నాకు తెలుసు సార్.
అవన్నీ టైం ఉందా తర్వాత?
వచ్చిన కాడికి చెప్పు.
అందరికీ నమస్కారం. అండ్ ముందుగా అందరికీ ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. ఆమ్, చాలా చాలా హ్యాపీ అండ్ గ్రేట్ఫుల్గా ఉన్నాను. Um, ఎంత మంచి response and so much of love, and I'm very happy. <laughs> Thank you, thank you. <laughs>
Musical chair.
Sorry.
ఆ, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ, నేను కూడా ఆ, అనిల్ గారితో పొద్దున అనిల్ గారు మేమందరూ వెళ్ళి మేమందరూ వెళ్ళి భ్రమరమ్మలో చూసాం. అనిల్ గారు చెప్పినట్టు చాలా ఫ్యామిలీ ఆడియన్స్ అండ్ లైవ్గా చూసాం, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. So for all the love and support and definitely ఇది మాకందరికీ చాలా చాలా స్పెషల్ సంక్రాంతి. సార్ వచ్చి నన్ను ఒక డైలాగ్ చెప్పమన్నారు, బట్ నేను అది ఖచ్చితంగా గుర్తు తెచ్చు- తెచ్చుకుని సక్సెస్ మీట్లో చెప్తాను. అంటే అది తప్పు చెప్తే బాగోదు, కొంచెం ప్రిపేర్ అవ్వాలి.
ప్రిపేర్ కావాలి, ప్రిపేర్ కావాలి, prepare అయ్యి చెప్పు.
There is one lengthy dialogue, మీరు అందరూ చూస్తుంటారు.
okay,
సో దానికి
ఆరు సంవత్సరాల పదిహేను రోజుల ముప్పై రెండు రోజుల క్రితం ఉయ్యాల బ్రిడ్జ్ మీద.
అదే అదే.
కాదు, ఆరు ఆరు సంవత్సరాల పది సం- పది నెలల నాలుగు ఇప్పుడైతే నేను ప్రాక్టీస్ చేసి కరెక్ట్గా చెప్తా.
అది వద్దులే, ఇప్పుడు ఎందుకు మళ్ళీ, don't link. అండ్ ప్రేక్షకులందరికీ ఆ, మా యూనిట్ తరపున విన్నపం, మీరు ఈ సినిమాని థియేటర్లో చూస్తే ఆ, వందకు వంద రేట్లు ఎంజాయ్ చేస్తారు. ఫుల్ ఆడిటోరియంలో ఉన్నప్పుడు నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ సినిమా కాబట్టి ఈ సినిమాని థియేటర్లలోనే చూడండి, వచ్చి ఎంజాయ్ చేయండి.
Don't encourage piracy.
yeah బస్సులలో కానీ అక్కడ ఇక్కడ కానీ పైరసీని ఎంకరేజ్ చేయకండి. ఇది ఎంతో కష్టపడితే ఒక సినిమా రెడీ అవుతుంది, ఇది మీ అందరికీ తెలుసు. బట్ థియేటర్ ఫుల్ ఆడిటోరియం ఉన్నప్పుడు ఆ ఎంటర్టైన్మెంట్ మీకు వేరే లెవెల్లో ఉంటుంది, అది మిస్ అవ్వకండి. అండ్ అలాగే రేపు నిజామాబాద్ పోయి దావత్ కూడా చేసుకుంటున్నా, అది కూడా ఫినిష్ చేస్తాను.